పగటి కల కథ. రచన ఒంగోలు పద్మావతి. ఒక గ్రామంలో సుబ్రహ్మణ్యం అనే కుర్రవాడు ఉండేవాడు. కొంతమంది పుట్టుకతోనే వృద్ధులు అంటారే, అలాంటి వాడికి చెందిన వ్యక్తియే ఈ సుబ్రహ్మణ్యం. ఏ పని చేద్దామన్నా ముందు కలలుగంటాడు, తర్వాత చేయొచ్చులే అనుకునే బద్ధకం మనిషి. ఓ రోజు అతనికి ఎవరిని చేయి చాచకుండా కట్టెలు కొట్టి వాటిని అమ్మి కష్టపడి బ్రతకాలనిపించింది. ఆ వెంటనే అతడు అడవికి బయలుదేరాడు. అడవి అంతా కలయి చూశాడు. ఏ జంతువు కానీ మనుషులు కానీ ఎవరూ లేరు. ఎదురుగా పెద్ద ఎండు చెట్టు కనపడింది. ఈ చెట్టులో ఓ భాగం కొట్టుకున్న పది రోజులు తిండికి ఇబ్బంది ఉండదు అనుకుంటూ గొడ్డలితో రెండు వేట్లు వేశాడు. అయిపోవచ్చింది. సుబ్రహ్మణ్యంకు ఇదేమిటి, ఈ పని చాలా కష్టంగా ఉందే అనుకుంటూ కొద్దిసేపు విశ్రాంతి తీసుకొని తర్వాత కట్టెల పని చూద్దాం అనుకుంటూ చెట్టు క్రింద నిద్రకు ఉపక్రమించాడు. సుబ్రహ్మణ్యం నిద్రలోనూ తను చేయబోయే వ్యాపారం గురించి కలలు కనసాగాడు. సుబ్రహ్మణ్యం కట్టెలు అమ్మగా వచ్చిన డబ్బులతో ఓ రిక్షా బండి కొనుక్కున్నాడు. ఆ బండిని రోజు అడవికి తీసుకుపోయి దాని నిండా కట్టెలు కట్టుకొని పట్టణంలో అమ్ముతాడు. అలా రోజు వచ్చిన డబ్బులతో ట్రాక్టర్ ఒకటి కొన్నాడు. అడవిలోని కట్టెలు కొట్టేందుకు కొంతమంది పనివారిని పెట్టుకున్నాడు. కొద్ది రోజులలోనే లక్షాధికారి అయ్యాడు సుబ్రహ్మణ్యం. ఓ రోజు ఆ ఊరి జమీందారు తన కూతురిని వివాహం చేసుకోమని అడగటానికి సుబ్రహ్మణ్యం దగ్గరికి వచ్చాడు. జమీందారు ఒక్కతే కుమార్తె కావడంతో పెళ్లికి అంగీకరిస్తాడు సుబ్రహ్మణ్యం. ఇల్లరికి అల్లుడై సర్వ భోగభాగ్యాలు అనుభవిస్తుంటాడు. ఏదో జంతువు అరుపు వినపడటంతో ఉలిక్కిపడి నిద్రలేచాడు సుబ్రహ్మణ్యం. ఎదురుగా పెద్ద పులి కనపడింది. ఇతగాడిని తినేట్టుగా చూసింది. ప్రక్కనే ఉన్న గొడ్డలిని పులి మీదకి విసిరి ఒక్క పరుగున రొప్పుతూ గ్రామంలోకి అడుగుపెట్టాడు. అమ్మయ్య, బ్రతికిపోయాను, ఇక నుంచి పగటి కలలు కనటం మాని వాస్తవాన్ని తెలుసుకుంటాను అనుకొని మరుసటి రోజు నుంచి తమకు వృత్తిగా ఉన్న కొయ్య పని చేసుకుంటూ తనకు తగిన వధువుని పెళ్లి చేసుకొని సంతోషంగా జీవించాడు సుబ్రహ్మణ్యం.